సో హాయ్ గైస్, ఈరోజు ముచ్చట ఏంటంటే, ఇగో ఈ సామాన్ 12 ఐటెంలకు అయితే 1500 చిల్లర అయితే అయింది. ఇగో ఈ షుగర్ వచ్చేసి 57 అట. Okay, no problem. గివైతే గీ బొంగులు అయితే ఎంత, 95 రూపీస్ అట. నిజామాబాద్లో కుమారగల్లిలో పోతే 20 రూపాయలు పావు కిలో ఉంటాయి, డబుల్ రేట్ పడ్డది. ఇగో ఇది మిషన్తో తెచ్చాడు. మిషన్లు షిబ్బెడు ఉన్నాయి ఇంట్లో. రెండు లిక్విడ్లు అనుకొని మిషన్తో తెచ్చిండు. ఇది వేస్టే, ఇది ఓకే, ఇది ఓకే. గిది ఇంత పెద్దది ఏం అవసరం, 199. ఇవైతే నేను వెనిలా ఫ్లేవర్ తింటా. ఆరెంజ్ అట ఒకటి, స్ట్రాబెర్రీ ఒకటి తెచ్చిండు. అసలు ఇవాళ నన్ను సామాన్ తీసుకోవాలి, ఫుల్ డిసప్పాయింట్. ఈ బ్రష్లు ఏం అవసరం, 220 అంటే 190 పడ్డాయి. 190 అంటే 68 రూపీస్కి ఒక బ్రష్. నేనైతే తోమనే తోమా, నానినే తోమంట. 20 రూపాయలు పెడితే మంచి అజయ్ బ్రష్లు వస్తాయి. ఇక ఆయిల్ ప్యాకెట్లు, చాయ్ పత్తి 1550 రూపాయలు, 1552 రూపాయలకి 12 ఐటెంలు. ఇట్లుంటుంది మనతోని. సో అందరి ఇళ్ళ ఆడోళ్ళు ఎక్కువ సామాన్ ఎక్కువ రేటు చూస్తారు, మొగోళ్ళు తక్కువ తక్కువ చేస్తారు అని అంటే మా ఇంట్లో ఉల్టా అన్నమాట. ఇంక ఇంటికి వచ్చినాక ఎందుకు నాని అని అంటే, ఎందుకు నాని ఇట్లా గిట్ల తెచ్చినావు అని అంటే, నాకు వర్క్ టైం అవుతుంది నన్న అద్ద వెళ్ళిపో అన్న అని ఇక ఉల్టా నన్నే బ్లాక్మెయిల్ చేశాను అనమాట. అందుకని ఈ రోజంతా గీ ఐటమ్స్కి 1500 ఏం చేద్దాం, it's okay. అసలు రత్నదీపన్ అయితే అన్ని MRP cost, MRP cost same, ఒక్క దానిపైన కూడా డిస్కౌంట్ లేదు, ఒక ఆయిల్ ప్యాకెట్స్ తప్ప అన్నిటికీ అట్లుంటుంది. మీ ఇంట్లో కూడా ఇట్లా ఎవరైనా ఉంటారా? Bye guys. ఎందుకు ఇట్లా ఓపెన్ ఉన్నాయంటే, ఓపెన్ ఇక వీటిని చూస్తూ ఉంటే నేను ఇట్లా అవుతూనే ఉంటా కదా అని ఓపెన్ చేసి పెట్టేసి ఇంక నేను అబ్జర్వ్ చేయలేను. ఇంకా ఆయన్నే పెట్టేటప్పుడే చెప్తున్నాడు, అయ్యో మిషన్ వచ్చింది లిక్విడ్స్ అనుకొని తెచ్చిన. ఇది కూడా డ్రెస్సింగ్ టేబుల్ ఐటమ్స్ మొత్తం సెట్ చేసేసుకోండు, కిచెన్ ఐటమ్స్ మాత్రం ఉంచిండు. అందుకని ఈ వీడియోలో చూపెట్టాలని మళ్ళీ తీసుకొని వచ్చిన. ఇది అయితే ఓవర్ యాక్షన్ కాకపోతే buy two get one free అట. ఎంత? 220. 100 రూపాయలకు బ్రష్ ఉంటుంది ఏడన్నా. సో మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటారా ఫ్రెండ్స్? మీ ఇంట్లో కూడా ఇట్లనే ఉంటే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Bye guys. Bag ఏమో 5 రూపీస్ 78 పైసా బ్యాగ్కి కూడా. Bye guys.